వైసీపీకి ముస్లింల మద్దతు కీలకం. ముప్పై ఐదో వార్డు మసీదుల్లో అభ్యర్థించిన బొత్స ఝాన్సీ మరియు వాసుపల్లి. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి మద్దతు కోరుతూ ముప్పై ఐదో వార్డు మసీదులో ముస్లిం యువత పెద్దలను విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి దక్షిణ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ కలిసి అభ్యర్థించారు. ముప్పై ఐదో వార్డు రామకృష్ణ థియేటర్ సమీపంలో శుక్రవారం ఆజాం రిజర్వ్ లైన్ మసీద్ కుర్ఫాన్ మసీదులో జరిగిన నమాజ్ అనంతరం బయటకు వచ్చిన ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించి మద్దతు కోరారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ, వాసుపల్లి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లలో ముస్లింల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, అంతేకాకుండా అన్ని రకాల పదవులలో ఉద్యోగాలలో సముచిత స్థానం కల్పించారన్నారు. ఈ ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేయాలని, కావున ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ముస్లిం సోదరుల అత్యధిక శాతం వైసీపీకి మద్దతుగా ఉన్నారని బొత్స ఝాన్సీ, వాసుపల్లి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవాత్సవ్, డాక్టర్ జహీర్ అహ్మద్, నియోజకవర్గ మైనారిటీ అధ్యక్షులు ముజీబ్ ఖాన్, ముప్పై ఐదవ వార్డు అధ్యక్షుడు అల్పున కనకరెడ్డి, ఆది విష్ణురెడ్డి, వాసల్ల సుబ్రహ్మణ్యం తదితరులు హాజరయ్యారు.
సార్ అబ్దుల్ గఫూర్ అండి. అబ్దుల్ గఫూర్ అండి. బోల్నా భాయ్. ఖలీల్ గారు నాన్నగారు అండి. ప్రీమియర్ ఎమ్మెల్యే. ఎమ్మెల్యేకు ఎంపీకు తోగుతూ సింబల్ ఫ్యాన్ గుర్తుకు దాలో భాయ్.